అందరికీ నమస్కారం. నా పేరు chivukula Durgaprasad Sastry, Bapatla జిల్లా బాపట్ల. ఈ రోజున ఆడలేక మధ్యల దరువు మీద పడ్డట్లుగా ఒక సామెత నాకు గుర్తొస్తుంది వైఎస్ఆర్సీపీ వాళ్ళని చూసిన తర్వాత. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే, వైసీపీలో సంబంధించిన మాజీ మంత్రి, ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థకి మాజీ మంత్రిగా చేసిన మాజీ మంత్రి పేర్ని నాని గారు పాపం ఇవాళ ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఈ పెన్షన్ల గురించి మాట్లాడిన ఒక ఆడియో ఆడియో కాదు వీడియో ఒకటి మీకు పెడతాను. అది చూసిన తర్వాత మనం ఆ దాని గురించి విశ్లేషణ చేద్దాం. ఒక్కసారి ఆ వీడియో వినండి పూర్తిగా.
ముందేమో ఉదరగొట్టారు నాలుగు వేల రూపాయల పెన్షన్, నాలుగు వేల రూపాయల పెన్షన్, నాలుగు వేల రూపాయల పెన్షన్. చంద్రబాబు వస్తే మేనిఫెస్టోలో నాలుగు వేల పెన్షన్ని మొదటి పేజీ నుంచి చివరి పేజీకి వెళ్ళిపోయింది, అసలు లేకుండా పోయింది. నాలుగు వేల రూపాయలు పెన్షన్ లేదు. అంటే ఫోటోలు మాయమైపోతాయి, మోడీ ఫోటో వెళ్ళిపోద్ది, పవన్ కళ్యాణ్ ఇద్దరే ఉంటాయి. చివరికి ఇప్పుడు మోడీ లేదు, పవన్ కళ్యాణ్ లేదు, చంద్రబాబు ఫోటో ఒకటే. ఇది.
చూశారు కదా ఆయన మాట్లాడుతున్న ఇది నాలుగు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు అని చెప్పేసి. నేను ఈ సందర్భంలో పాపం ఆయన ఒక ప్రశ్నలు అడగాలనుకుంటున్నా. పేర్ని నాని పాపం మీకు కళ్ళేమన్నా కాకులెత్తుకుపోయినాయా? యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా రేపు మొన్న జూలై ఒకటో తేదీన ఏడవ ఏడు వేల రూపాయల పెన్షన్ ఇచ్చిన సంగతి మీకు కనపడలేదా? నిద్రపోతున్నారా? లేకపోతే మీ జగన్మోహన్ రెడ్డి తయారు చేసిన బ్రాండ్లు తాగేమన్నా పడుకున్నారా? ఇది రాష్ట్ర ప్రజలకి యావత్ ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది జనాభాకు కూడా అందరికీ తెలుసు. ఊరు వాడ మొత్తం కూడా రాజ్యాంగబద్ధంగా అధికారులతో, కార్యకర్తలతో, నాయకులతో పెన్షన్లు పంపిన సంగతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా పంచిన సంగతి మీకు తెలీదా? మీలాగా ప్రజల్ని ఏ విధంగా మోసం చేశారో చెప్పమంటారా? మీరు రెండు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల రూపాయలు ఇస్తానన్న పెన్షన్ని మేము మూడు వేలు ఇస్తామని చెప్పి ముందు మూడు వేల రూపాయలు పెంచుతామని చెప్పేసి, అంటే వెయ్యి రూపాయలు పెంచేస్తామని చెప్పేసేసి మీరేం చేశారు? సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున పెంచారు. ప్రజల్ని మోసం చేసింది ఎవరు? మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం, మీ జగన్మోహన్ రెడ్డి, మీ మంత్రులు. మీరు చేసినవన్నీ కూడా అబద్ధాల మాటలతో, మోసపూరితమైన మాటలతో ఆంధ్రప్రదేశ్ యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మోసం చేసింది ఘనత మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికే. మా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటకి కట్టుబడి జూలై ఒకటో తేదీన మూడు నెలల పెన్షన్ కలిపి నాలుగు వేల రూపాయలు, అదొక మూడు, మొత్తం ఏడు వేల రూపాయలు ఇస్తానన్న వాగ్దానం చేసిన విధంగా వాగ్దానం చేసిన విధంగా ఒకటో తేదీన అందరి కార్యకర్తల చేత, అధికారుల చేత, అధికారులు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి కూడా ప్రతి ఒక్కరికి, అవ్వకి, తాతకి, వృద్ధులకి, వికలాంగులకి, క్యాన్సర్ పేషెంట్లకి ప్రతి ఒక్కళ్ళకి కూడా అందించిన విషయం అందరం మనం చూసాం. నిజంగా వీళ్ళు మాట్లాడుతున్నారంటే, ఇంత దిగజారుతనంగా మాట్లాడుతున్నారంటే, అక్కడ నువ్వేం మాట్లాడుతున్నావు, పవన్ కళ్యాణ్ ఫోటోను మోదీ గారి ఫోటో లేదు అని అంటున్నారు. ఇప్పుడు రాష్ట్ర ప్రజలకి పెన్షన్ వెళ్ళిందా లేదా కావాలా, లేదా ఫోటోలు వేశారా లేదా? మీ జగన్మోహన్ రెడ్డి లాగా మొదట ఎన్నికల ముందు తండ్రి కొడుకులు ఫోటో పెట్టుకొని, కొంతకాలం తర్వాత తండ్రి ఫోటో తీసేసి, తర్వాత నెమ్మదిగా ఏం చేస్తారు, సాక్షిలో కానీ సాక్షి పేపర్ మీద కానీ ఆ ఫోటోలన్నీ తీసేసి ఏకదాటిగా పెట్టుకున్న మీ మీ యొక్క ఇది మోసం చే మోసపూరితమైన మయం జగన్మోహన్ రెడ్డి గారు పాపం ఆయనంత మోసగాడు ఇంకెవరు ప్రపంచంలో ఉండడు. మీకు ప్రధానంగా కావాల్సిందేంటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ పెన్షన్ అందిందా లేదా, చెప్పిన విధంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారా లేదా అనేది చూడాలి తప్ప పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఉందా, మోదీ గారి ఫోటో ఉందా అని చెప్పని మీరు దీన్ని వంక అదే అంటారు చూసావా, ఆడలేక మధ్యల దరువు మీద పడ్డది అన్నట్టు ఆ సామెత మొదట్లో చెప్పాను చూసారే, అట్లా ఉన్నది. మీరు పరిపాలన చేయటం చేతగాక ఎదుటివాడి మీద ఎట్లా బురద చల్లాలి అని చెప్పని అనే దీనికి ముందు ప్రథమంగా ఉండేది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. సిగ్గుండాలి, మనం మాట్లాడే మాటలకు కూడా సిగ్గుండాలి మనకి. జనాలు ఇప్పటికే కేకరి చుమ్మేశారు, అందుకే మిమ్మల్ని పదకొండు సీట్లు కూర్చోబెట్టారు, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా కూర్చోబెట్టారు. అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా ప్రతిపక్ష హోదా కూడా లేకుండా కూర్చోబెట్టినా కూడా మీరు ఈ విధంగా బురద జల్లుతున్నారంటే మీ విద్యతకు వదిలేయాలి. రాష్ట్ర ప్రజలకు తెలుసు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నాడు, ఏం చెప్తున్నాడు, ఏమి ఆచరణ చేస్తున్నాడో అందరికీ తెలుసు. మీరేదో బురద జల్లినంత మాత్రాన తెలుగుదేశం పార్టీ నాయకులకి కానీ ఎటువంటి మేము అసలు దాన్ని లెక్కలో కూడా పరిగణనలో కూడా తీసుకోం. మాట మాట్లాడేటప్పుడు అది అవునా కాదా అనేది ఒక్కసారి ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. ఆడలేక మధ్యల దరువు మీద పడ్డట్టుంది మీ మీ పరిస్థితి. నమస్కారం.